హాయ్ అండి, ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయొచ్చు కదా. అలాగే కథలోకి వెళ్దాం. పొద్దున్నే నళిని శ్రీనివాస్ రెడీ అయ్యి దుర్గమ్మతో కలిసి సేటు దగ్గరికి వెళ్ళారు. నమస్తే సేటు బాబు, నా మనవరాలు నళిని ఇంకా శ్రీనివాస్ నళిని భర్త అంటూ సేటుకి పరిచయం చేసింది. ఆ తెలుసు తెలుసు, స్థలం ఎవరికి? నోట్లో ఉన్న సిగరెట్ చేతిలోకి తీసుకొని, ఇంకెవరికి బాబు, వీళ్ళకే. మీరైతే తక్కువ రేటుకి ఇస్తున్నారు కదా, అందుకే మీ దగ్గరకు వచ్చాను. ఇస్తాను కానీ క్యాష్ రెడీగా ఉందా? మీరు ఇవ్వాలి కానీ సాయంత్రం కల్లా డబ్బులు మీ చేతిలో ఉంటాయని నవ్వుతూ చెప్పింది. ముందు డబ్బులు తీసుకురండి, అప్పుడు చూపిస్తాను సైటు. మూడు సెంట్లు కదా మీకు కావాల్సింది. అవునా అంటూ తలాడించాడు శ్రీనివాస్. ఇస్తాను, దుర్గమ్మ దగ్గర బంధువులు కదా, మీరు ఇవ్వకుండా ఎలా ఉంటాను? ముందు డబ్బులు తీసుకురండి, ఈలోపు డాక్యుమెంట్ ప్రిపేర్ చేస్తాను. సరే అని శ్రీనివాస్ నళిని ముందుకు నడిచారు. ఏంటి దుర్గమ్మ నీ మనవరాలా? కన్నింగా నవ్వుతూ అడిగాడు సేటు. తను అలాంటిది కాదు బాబు, మీకు తెలుసు కదా నా మనవరాల కోసం. వినయంగా చేతులు జోడించి, ఆ బాబు, ఊర్లో అందరి కాపురాలు చిచ్చులు పెడతావు, నీ మనవరాల దగ్గరకు వచ్చేసరికి బాగానే నటిస్తున్నావు. అయినా నీ మనవరాల జోలికి నేను రాను, కానీ పక్కింటి దేవి కొత్తగా పెళ్ళైంది కదా, ఎంతవరకు వచ్చింది? ఓ మీ కన్ను దేవి మీద పడ్డదా బాబు? ఆ పిల్ల అయితే బాగుంటుంది, కానీ దాని మొగుడు కోసం తెలుసు కదా పచ్చి తాగుపోతూ. ఆ పిల్ల కూడా తెలియని తక్కువ ఏం కాదు. నేను దేనితో మాట్లాడి సాయంత్రం దేవితో మాట్లాడి సాయంత్రం ఊరు చివరున్న పూరు గుడిసెకి రమ్మని చెప్తాలే. తొందరగా చెప్పు, దాన్ని చూస్తే నిజంగానే మతిపోతుంది. ముందు శ్రీనివాస్ని డబ్బు రెడీ చేసుకోమని సైట్ ఇస్తాను. అట్టనే బాబు, మరి నేను వెళ్తాను, సాయంత్రం దేవి విషయం మర్చిపోకు. మీరు అంతలా చెప్పాక నేను ఎందుకు మర్చిపోతాను? మీరు కాస్త నా పరిస్థితి కూడా చూడాలి కదా. నవ్వుతూ చేతులు జోడించి తన జేబులో ఉన్న రెండు వేలు దుర్గమ్మ చేతిలో పెట్టి, ఎవరికి తెలియనివ్వకు చెప్పించేయి అని సేటు అక్కడి నుంచి వెళ్ళగానే దుర్గమ్మ వాటిని చీరకొంగు కట్టుకొని ఏమి ఎరుగనట్టు ముందుకొచ్చింది. అప్పటి వరకు అతనితో ఏం మాట్లాడవమ్మమ్మా? దేనికోసం మీకు తొందరగా స్థలం ఇమ్మని అడుగుతున్నానమ్మా అంటే కాస్త బ్రతిమలాడితే జాలి చూపించిస్తారని మనవరాలు తలనిమురుతూ, ఎంత జాలి చూపించినా డబ్బులకే కదా ఇచ్చేది, ఊరుకునే కాదు కదా. అంత తక్కువ రేటుకి మూడు సెంట్లు భూమి అంటే మామూలు మాటలు కాదు కదా శ్రీనివాస్. నువ్వే చెప్పు, సిటీలో ఉంటున్నావు కదా, సెంటు భూమి ఎంతో నీకు తెలుసు కదా. మనసులోని శ్రీనివాస్ని తిట్టుకుంటూ, అవును ఎక్కడైనా డబ్బుతోనే కొంటారు, సిటీ కాబట్టి రేట్ ఎక్కువ, ఇక్కడ పల్లెటూరు కాబట్టి రేటు తక్కువ, ఏ రాయితో కొట్టించుకున్నా అదే కదా అవుతుందని విసుగ్గా ముందుకు నడిచాడు. అంటే మీ ముగ్గురికి ఎప్పుడు నవ్వటం రాదా? నేను ఇంత సాయం చేస్తున్నా కోపంగానే ఉన్నాడు.
ఏం చేస్తావు? నువ్వు ఎలా అయినా శ్రీనివాస్ని గుప్పిట్లో పెట్టుకో, లేదంటే కష్టమని మళ్ళీ తన మాయమాటలతో నళిని మనసును పొల్యూట్ చేసింది. ఎనిమిది అవుతుంది టైం. ఫోన్ తీసుకొని కాంతమ్మ కాల్ చేసింది సిరి. ఆ బుజ్జమ్మ, అత్తమ్మ రండి టిఫిన్ చేద్దాం, ఆయన తెల్లవారుజామున డ్యూటీకి వెళ్ళారు. అవునా వస్తున్నా బుజ్జమ్మ అని కాంతమ్మ ఫోన్ కట్ చేయగానే సిరి మిషన్లో బట్టలేసి ఇల్లంతా తుడిచి ఫోన్ ఛార్జింగ్ పెట్టి కాంతమ్మ తనకు ముందుగానే వేసుకున్న ఇడ్లీ బాక్స్లో పెట్టడంతో ఇద్దరు ప్లేట్లో వడ్డించి కాంతమ్మ కోసం చూసింది. కాసేపటికి కాంతమ్మ రావడంతో, ఏంటత్తమ్మా ముఖం నీరసంగా ఉంది, రాత్రి భోజనం చేయలేదా? చేతికి టిఫిన్ ప్లేట్ ఇస్తూ అడుగుతుంది. తిన్నాను బుజ్జమ్మ, ఈ మధ్యన మీ బావగారు మీ అక్క చేస్తున్న పనికి నిజంగా బుర్ర పని చేయడం లేదు. ఎందుకు వచ్చినట్టో ఎందుకు సడన్గా వెళ్ళిపోయినట్టో కూడా తెలీదు. చీటీలేవో కట్టాలన్నారు కదా అత్తమ్మ, మీరేం బాధపడకండి, వాళ్ళు వస్తారు అత్తమ్మ అని నచ్చజెప్పి కాంతమ్మతో కలిసి టిఫిన్ చేసింది. బుజ్జమ్మ నేను ఒక మాట చెప్తాను, నువ్వు తప్పుగా అనుకోకు. ఏంటత్తమ్మా? మీ అక్కకి ఇంటి విషయాలు ఏం చెప్పకు. అదే మీ నాన్నగారు డబ్బులు బంగారం వంశీ డబ్బులు జాగ్రత్త చేయడం అని ఇలాంటివి వాళ్ళ దగ్గర ఎందుకు చెప్పావు? మన వాళ్ళే అని చెప్పాను కానీ లేదంటే ఎందుకు చెప్తాను అత్తమ్మా? మన వాళ్ళని ఎందుకు చెప్పావు బుజ్జమ్మ? ఆ దుర్గమ్మ బుద్ధి అసలు మంచిది కాదు. మీ బావగారి దగ్గర ఏం మాట్లాడిందో తెలుసా మీ ఆయన కోసం? ఏం మాట్లాడింది అత్తమ్మా? అప్పటికే సిరి మనసులో టెన్షన్. వంశీ పెళ్ళవగానే మారిపోయాడు. కనీసం మీ బాలేదన్న బాధ కొంచెమైనా మీ తమ్ముడు ముఖంలో లేదు. ఏదో చుట్టాన్ని పలకరించినట్టు పలకరించి ఫ్రూట్స్ తెచ్చి పడేసి వెళ్ళిపోయాడు. మీ తమ్ముడు పెళ్ళాం కొంగుచాటు మొగుడు అని ఏవేవో చెప్పిందంట. అది కూడా నిన్న సాయంత్రం దాన్ని గూనరాగానికి మీ అక్క కూడా రాగం అందుకుని మీ బావగారు మనసు మార్చేసి తీసుకెళ్ళిపోయారు. ఏంటత్తమ్మా మీరు అనేది? నమ్మలేక అడిగింది. అవును బుజ్జమ్మ, ఇదంతా దుర్గమ్మ చేసిన పని. వాళ్ళు అలా మాట్లాడుకున్నారని మీకు ఎలా తెలుసత్తమ్మా? బావగారు చెప్పారా? వాడెందుకు చెప్తాడు? నిన్న సాయంత్రం పుష్ప నా కోసం ఇంటికి వచ్చినప్పుడు గోడచాటున వాళ్ళ మాటలు విని వెనక్కి వెళ్ళిపోయిందని జరిగిన విషయం అంతా చెప్పింది. అంతా విన్న సిరి బాధపడింది. ఎందుకత్తమ్మ వాళ్ళు అలా ఆలోచించడం? అది కూడా వంశీ గారి కోసం. ఆయన మనసేంటో మీకు తెలుసు కదా, కంటి నిండా నీళ్ళతో అంది. తెలుసు కానీ వాళ్ళకి తెలియదు కదా. పనికి మాలిన మాటలు వింటే ఎవరు నష్టపోతారో అన్నీ తెలిసి ఉండి పెద్దోడు అలా చేస్తాడు అని అస్సలు అనుకోలేదని తనలో తానే బాధపడింది. కాంతమ్మ అంతా విన్న సిరి మనసులోనే వంశీ కోసం మౌనంగా రోదించింది. అన్న వాళ్ళే వంశీ కోసం అలా మాట్లాడేసరికి తట్టుకోలేకపోయింది సిరి. తింటున్నది కూడా సహించటం లేదు. బుజ్జమ్మ, అత్తమ్మ, వాళ్ళ మాటలు మనం ఏమీ పట్టించుకోకూడదు. ఆ దుర్గమ్మ మళ్ళీ మన ఇంటికి రాకుండా ఉంటుందా? అప్పుడు చెప్తాను దాని సంగతి. నువ్వు ముందు తిను అని కాంతమ్మ అనేసరికి ఏదో తిన్నాను అన్న పేరుకి పైకి లేచింది. సిరి సింక్లో ప్లేట్లు పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని బయటకు వచ్చింది. అప్పటికే కాంతమ్మ స్లోగా తింటూ చట్నీ వేసుకుంటూ మధ్య మధ్యలో దుర్గమ్మని బండమూతలు తిట్టుకుంది. ఆ మాటల్లో కూడా నా పెద్ద కొడుకును మార్చేశాడు, వాడు నా వైపుకి లేకుండా చేశారని బాధపడుతూ తిట్టుకుంది. ఎవరికి ఉండదు బాధ? అత్తమ్మ బాధలో న్యాయం ఉందనుకుని మిషన్లో ఉన్న బట్టలు ఆరేసి క్లిప్ పెట్టి లోపలికి వచ్చి కాంతమ్మ టీవీ చూసింది అని పాత సినిమా పెట్టి బెడ్ మీదకి వచ్చింది. స్టోరీ రాద్దామన్నా మూడ్ అస్సలు చేయదు. చెప్పాలంటే సిరికి మనసేం బాలేదు. ఇంతలో ఫోన్ వైబ్రేట్ అవడంతో వంశీ పేరు చూసి లిఫ్ట్ చేసింది. హలో బుజ్జి, తిన్నావా? ఆ తిన్నానండి, మీరు తిన్నారా? ఇప్పుడే సద్దన్నం తిన్నా. అమ్మ వచ్చిందా? వచ్చిందండి. ఏమైంది డల్గా ఉన్నావు? ఏమీ లేదండి. ఏమీ లేదంటున్నావు, నీరసంగా మాట్లాడుతున్నావు. చెప్పు బుజ్జమ్మ, ఏమైంది? అది అంటూ కాంతమ్మ చెప్పిన విషయం అంతా చెప్పింది. అందుకని నువ్వెందుకు డల్గా ఉన్నావు? అయినా అమ్మ దుర్గమ్మని తిట్టాల్సిన పని అయితే లేదు. దుర్గమ్మ మాటలు విని ఆమె చేతిని పట్టుకుని వెళ్ళటానికి ఆ అన్నయ్య ఏం పసివాడు కాదు కదా. తనకి లోకం తీరు ఎలా ఉంటుందో అన్నీ తెలుసు. అయినా అమ్మ ఎందుకు దుర్గమ్మని తిట్టుకోవడం? ముందు వీడి స్థిరంగా ఉంటే ఇంతవరకు ఎందుకు వస్తుంది? అయినా ఒకరు మాటలు నమ్మి వెళ్ళిపోయాడంటే నీకు అర్థం కావటం లేదా? వాడికి ఇక్కడ ఉండటం ఇష్టం లేదు. నిజంగానే ఆలోచించేవాడైతే ఆవిడ మాటలు విని వీడెందుకు వెళ్ళిపోతాడు? వీడికి మాత్రం బుద్ధి లేదా? చాలా సీరియస్గా అన్నాడు వంశీ. పదునుగా వస్తున్న వంశీ మాటల్లోనే తెలుస్తుంది తను ఎంత కోపంగా ఉన్నాడో. చూడు, నువ్వేం ఆలోచించుకు. అమ్మ బాధను చూసి నువ్వు బాధపడకు. ఇప్పుడు చెప్తున్నాను, వాళ్ళు వెళ్ళిపోయింది మాయమాటలు విని. నా కోసమైతే కాదు. నేను పట్టించుకున్నానో లేదో ఆ పైన భగవంతుడికి తెలుసు. అర్థమైందా? ఆ సరే ఉంటాను, టైం అవుతుంది, నువ్వు ఎక్కువ ఆలోచించుకు, ముందేమైనా తిను అని వంశీ ఫోన్ కట్ చేయగానే సిరి ఫోన్ పక్కన పెట్టి వంశీ మాటలు తలుచుకుంది. ఆయన మాటల్లో పచ్చి నిజముంది. ఒకరి మాటలు విని వెళ్ళిపోవటానికి బావగారేం చిన్నపిల్లాడు కాదు. అత్తమ్మ దుర్గమ్మను తిట్టుకుంది. ఎంత కాదన్నా తల్లి మనసు కదా, కొడుకు తప్పును కప్పిపుచ్చాలనే చూస్తుందనుకుని నీరసంగా ఉండటంతో పడుకుంది. భోజనం చేసి మంచంపై కూర్చున్నాడు శ్రీనివాస్. భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ రెండు లక్షలకి మూడు సెంట్ల భూమి అంటే మాటలు కాదు. అదే సిటీలో అయితే ఆరు ఎనిమిది లక్షలు ఉంటుంది. వచ్చిన ఛాన్స్ వదులుకోవటం ఎందుకు? అందరికీ దూరంగా ఉన్న చూసే వాళ్ళందరూ అనుకోవాలి, ఒంటరిగా ఉంటున్న భలే ఇల్లు కట్టుకున్నాడు, ఏం బ్రతుకుతున్నాడురా బాబు అనుకునేలా నేను ఇక్కడ స్టాండర్డ్ అవ్వాలి అనుకుని ఫోన్ తీసుకుని ఇంటి ఓనర్ కాల్ చేశాడు. హలో శ్రీను, చెప్పు, ఏంటి ఇంటికి తాళం వేసింది? ఊరు నుంచి ఇంకా రాలేదా మీరు? లేదండి, ఒంట్లో బాగాలేదు, నాకు నల్లికి జ్వరం, అక్కడ చూసే దిక్కు కూడా లేదు, అందుకే అమ్మ దగ్గరకు వచ్చాం. అవునా, తగ్గాకొస్తారా? ఇక మేము మా ఇంట్లో ఉండలేమండి, ఒంట్లో బాగాలేదు, ఏ బాధ వచ్చినా కష్టం వచ్చినా నాన్న నలుగురు కూడా మాకు అక్కడ లేరు, అందుకే అమ్మ దగ్గర ఉండిపోదామని నిర్ణయం తీసుకున్నా. అవునా, మంచి విషయం శ్రీనివాస్. మరి ఏం చేయనండి, అమ్మని నేనే కదా చూసుకోవాలి, ఎంతకాలమని అమ్మను వదిలేసి దూరంగా ఉంటాను? పైగా తన వయసు మల్లుతుంది, ఏ టైంలో నా ఆసరా కూడా లేకపోతే తనకు బాగోదు. అందుకే వడ్డీకి మీకు రెండు లక్షలు ఇచ్చాను కదా, కాస్త నా డబ్బులు నాకు ఇవ్వండి. ఈ టైంలో అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి, నా పరిస్థితి అలాంటిది.
రిక్వెస్ట్ చేశాడు. ఎంతలా అంటే ఆ టైంలో శ్రీనివాస్ మాటలు వింటే రెండేంటి ఎవరైనా నాలుగు లక్షలు ఇస్తారు. అయ్యో శ్రీను, ఇప్పటికిప్పుడు డబ్బులంటే నేను ఎలా ఇవ్వగలను? అది కూడా నా దగ్గర చిల్లు గువ్వ కూడా లేదు. రెండు లక్షలంటే మాటలు కాదు. నువ్వు ఇచ్చిన డబ్బు బయట వడ్డీకి ఇచ్చాను, వాళ్ళని అడగాలి కదా. ఏంటి? గుండె కడుపులోకి జారింది శ్రీనుకి. అవును శ్రీను, నువ్వు ఇచ్చిన డబ్బు బయట వడ్డీకి ఇచ్చాను. ఇస్తే ఇచ్చారు, నాకు ఇప్పుడు అర్జెంటుగా కావాలి, డబ్బులు కావాలండి. ఇప్పటికిప్పుడు అంటే నేను ఎలా తెచ్చి ఇవ్వగలను శ్రీను? పోనీ ఒక రెండు నెలలు ఆగుతావా? నా చీటీ డబ్బులు లక్ష రూపాయలు అందుతాయి, అప్పుడు ఇస్తానని నచ్చ చెప్పాడు. అప్పటి వరకు అంటే కష్టం కదండి. మీరు ఏదో ఒకటి చేసి నాకు రెండు రోజుల్లో డబ్బులు అరేంజ్ చేయండి. ఈ వారంలో నేను ఇల్లు ఖాళీ చేస్తానని శ్రీను ఫోన్ పెట్టేసి మంచంపై కూర్చున్నాడు. ఏమో మజ్జిగ తీసుకోండి అంటూ నవ్వుతూ ముందుకొచ్చింది నళిని. ఏయ్, ఇప్పుడు నన్ను విసిగించుకో, అసలే చిరాకులో ఉన్నా. ఏమైందండి? శ్రీను పక్కన కూర్చుని ఏముంది, ఇంటి ఓనర్ డబ్బులు వడ్డీకి ఇచ్చాను అని చెప్తున్నాడు అంటూ జరిగిన విషయం అంతా చెప్పాడు. అంతా విన్న నళిని కోపంగా బుసలు కొడుతూ దుర్గమ్మ దగ్గరికి వచ్చి వంకర బుద్ధితో ఇంటి ఓనర్ మీద పీకల దాకా కోపం వచ్చేలా మనవరాలికి విషయం నూరిపోసింది. ఇంకా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకో.